శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో 1, 2, 3, 4, 4 శ్లోకాల దాకా ఇప్పటికీ మనం వివరించుకున్నాము. చిదగ్నికుండ నుంచి ఆవిర్భవిస్తూ ఉండేటువంటి తల్లి యొక్క రూపాన్ని వర్ణిస్తూ ఉన్నారు. ఈ తల్లి ఎందుకు చిదగ్నికుండ నుంచి ఆవిర్భవిస్తూ ఉన్నది అంటే భండాసురుణ్ణి వధించటానికని ఈ తల్లి ఆవిర్భవిస్తూ ఉన్నది. సమస్తమైనటువంటి శక్తులతో కూడి మహాశక్తి స్వరూపిణిగా, మహాజ్ఞాన స్వరూపిణిగా, సర్వ విజ్ఞాన ఘనరూపిణిగా ఆ తల్లి చిదగ్నికుండ నుంచి ఆవిర్భవిస్తూ ఉన్నది. ముందుగా 5, 6 శ్లోకాలు చదువుకుందాం. అష్టమీ చంద్ర విభ్రాజదళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక వదనస్మర మంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన. ఈ రెండు శ్లోకాల్లో ఏమి వివరిస్తూ ఉన్నారంటే, ఆ తల్లి నుదుటి భాగం ఎలా ప్రకాశిస్తూ ఉన్నది అంటే, అష్టమి చంద్ర విభ్రాజత్, అష్టమి నాటి చంద్ర రేఖ ఏ విధంగా ఉంటుందో అలాగా ఆ తల్లి నుదుటి భాగం ప్రకాశిస్తూ ఉన్నది. అష్టమి మధ్యలో గనక చూస్తే ఇటువైపు 7 తిథులు ఉంటాయి, అటువైపు 7 తిథులు ఉంటాయి. శుక్లపక్షంలో 7 తిథులు, కృష్ణపక్షంలో 7 తిథులు కూడా మనకి ఉంటాయి. ఆ మధ్యలో ఉండేటువంటి అష్టమి నాటి చంద్రుడిలాగా గుండ్రగా ఉన్నది ఆ తల్లి యొక్క నుదుటి భాగం. అష్టమి చంద్ర విభ్రాజత్ అళికస్థల శోభిత. అళికస్థలము అంటే నుదుటి భాగం. ఆ నుదుటి భాగం ఆ విధంగా ప్రకాశిస్తూ ఉన్నది తల్లికి. ఇదంతా కలిపి ఒకటే నామం, అష్టమి చంద్ర విభ్రాజత్ అళికస్థల శోభిత. మరి ఏమి తిలకాన్ని ధరించింది? ఆ తల్లి ముఖం ఎంత మనోహరంగానో ఉన్నది. నుదుటి భాగంలో ఏ తిలకాన్ని ధరించింది అంటే ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. ఆ తల్లి ముఖం చంద్రబింబం. ఆ చంద్రబింబంలో మనకి ఆకాశంలో చూస్తూ ఉంటే చిన్న మచ్చ కనపడుతూ ఉంటుంది. ఆ చంద్రుడిలో మచ్చ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కస్తూరి తిలకాన్ని ధరించినటువంటి తల్లి. కస్తూరి మృగనాభి అంటే కస్తూరి మృగం. ఆ కస్తూరి మృగము నాభి ప్రదేశం నుంచే కస్తూరి ఉద్భవిస్తూ ఉంటుంది. మంచి సువాసనతో కూడి ఉంటుంది. ఆ కస్తూరి నల్లగా ఉంటుందన్నమాట. అందుకని తల్లి యొక్క పూర్ణచంద్రానన కాబట్టి తల్లి ముఖము ఆ పూర్ణచంద్రునిలో ఉండేటువంటి మచ్చలాగా ఈ తల్లి యొక్క నుదుటి భాగంలో ఉండేటువంటి ఆ తిలకము, కస్తూరి తిలకము ప్రకాశిస్తూ ఉన్నది అని చెప్పి చక్కని పోలిక ఇక్కడ ఈ పాదంలో చెప్తూ ఉన్నారు. ఇది కూడా మొత్తము ఒకటే నామం. అంటే ఈ 5వ శ్లోకంలో కేవలము 2 నామాలే ఇందులో చెప్పబడ్డాయి.
తల్లి యొక్క నుదుటి భాగ వర్ణన, ఆ తల్లి ధరించినటువంటి తిలకము. తర్వాత ఆరవ శ్లోకంలో వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీనాభలోచన. ఈ శ్లోకంలో కూడా కేవలం రెండే నామాలు చెప్పబడ్డాయి. దీనికి అర్థం ఏమిటి అంటే ఆరవ శ్లోకానికి వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. తల్లి యొక్క కనుబొమ్మలు ఎలా ఉన్నాయి అంటే చక్కగా వంపు తిరిగి ఉన్నాయి. అంటే మన్మధుని యొక్క గృహమునకు కట్టబడినటువంటి తోరణములలాగా ఆ తల్లి యొక్క కనుబొమ్మలు ఉన్నాయట. మంచి ఉపమానాలు, కావ్య పరిభాష అంతా కూడా ఈ లలితా సహస్రనామంలో ఉన్నాయండి. ఒక చక్కని కావ్యం. మన్మథ గృహము అంటే ఏంటి? మన్మధుడు అంటేనే సౌందర్యానికి ప్రతీక. అద్భుతమైనటువంటి సౌందర్యంతో అందరి మనస్సులను కూడా ఆకర్షించేటువంటి వాడు, మధించేటువంటి వాడు మన్మధుడు. అందుకని తల్లి ముఖం కూడా ఎలా ఉన్నది అంటే ఆ మన్మధుని గృహానికి స్మర మంగళ్య గృహతోరణ చిల్లిక, మంగళప్రదమైనటువంటి మనోహరమైనటువంటి మన్మధుని యొక్క గృహమునకు కట్టబడినటువంటి తోరణములాగా, చిల్లిక అంటే తోరణము, తోరణముల వంటి కనుబొమ్మలు కలిగినటువంటి తల్లి. ఎంత రమ్యమైనటువంటి ఉపమానము, పోలిక ఇక్కడ చెప్తూ ఉన్నారో చూడండి ఈ శ్లోకంలో. చాలా చక్కని వర్ణన. వదనస్మర మంగళ్య గృహతోరణ చిల్లిక. ఇంకా తల్లి యొక్క కళ్ళు ఏ విధంగా ఉన్నాయి అంటే ఆ కనుబొమ్మల కింద ఉండేటువంటి కళ్ళు వక్త్రలక్ష్మి పరివాహ చలత్ మీనాభలోచన, చలత్ మీనాభలోచన, బాగా చెలిస్తూ ఉండేటువంటి చేప పిల్లలు ఏ విధంగా ఉంటాయో అలాగా తల్లి యొక్క కళ్ళు బాగా చెలిస్తూ ఉన్నాయట. అది ఎక్కడ? వక్త్రలక్ష్మి, ఆ తల్లి ముఖము లక్ష్మీప్రదమైనటువంటి ఆ తల్లి ముఖంలో నేత్ర సౌందర్యం అద్భుతంగా ఉంటుంది. విశాలమైనటువంటి నేత్రములు కలిగినటువంటి తల్లి. అందుకనే ఆ తల్లికి మీనాక్షి అని కూడా పేరు, మీనముల వంటి నేత్రములు కలిగినటువంటి తల్లి. ఆ వక్త్రలక్ష్మీ పరివాహ, వక్త్రము అంటే ముఖము, లక్ష్మి అంటే శోభ. అద్భుతమైనటువంటి కాంతితో, సౌందర్యంతో, శోభతో విరాజిల్లుతూ ఉండేటువంటి ఆ శోభా ప్రవాహంలో, ఆ సౌందర్య ప్రవాహంలో కదలాడుతూ ఉండేటువంటి, చెలిస్తూ ఉండేటువంటి మీనములలాగా ఆ తల్లి యొక్క నేత్రాలు ఉన్నాయి. ఎందుకు ఇక్కడ మీనములు చెప్పారు అంటే అసలు మీనము యొక్క, చేప యొక్క ఆకారం కూడా కన్నులాగానే ఉంటుంది. అందుకని ఇది గొప్ప కవి సమయం. ఇవన్నీ కూడా సాధారణంగా కావ్య పరిభాషలో ఈ విధంగా వాడుతూ ఉంటారు, నేత్రాలని మీనములతో పోల్చటం అనేటువంటిది. అదిగాక చేప శరీరం మీద కూడా ఒక చక్కని మెరుపు ఉంటుంది. అవి ఎప్పుడు కూడా చిలిస్తూనే ఉంటాయి, మెరుపుతోనూ ఉంటాయి. అందుకని కంటి యొక్క ఆ శుక్ల పటలం ఏదైతే ఉన్నదో ఆ తెల్లని భాగం, అది చక్కని కాంతితో మెరుస్తూ ఉన్నది.
ఎందుకంత తీవ్రంగా చెలిస్తూ ఉన్నాయి తల్లి యొక్క కళ్ళు అంటే, విశాలమైనటువంటి విశ్వం, ఆ విశ్వం కూడా తల్లి వల్ల ఆవిర్భవించినటువంటిదే, తల్లి శక్తితో నడిచేటువంటి విశ్వమే. మరి అటువంటి విశ్వాన్ని మొత్తాన్ని కూడా చూడాలి అంటే కళ్ళు స్థిరంగా ఉండకూడదు ఎప్పుడూ కూడా. అందుకని చెలిస్తూ ఉండాలి అన్ని వైపులా కూడా. విశాలమైనటువంటి ఆ తల్లి యొక్క నేత్రములు అటు ఇటు చూస్తూ తన బిడ్డలు ఎలా ఉన్నారు, తాను సృష్టించినటువంటి సృష్టిలో అందరూ కూడా ఎలా ఉన్నారు అని చెప్పి సమస్త సృష్టిని కూడా అవలోకిస్తూ ఉన్నట్లుగా నిత్యము అనుక్షణము కూడా ఆ తల్లి యొక్క నేత్రాలు ఆ విధంగా చేపలలాగా చెలిస్తూ ఉన్నాయి. ఈ ఏ ప్రవాహంలో చెలిస్తూ ఉన్నాయి అంటే తల్లి యొక్క ముఖలక్ష్మి, వక్త్రలక్ష్మి అనేటువంటి కాంతి ప్రవాహంలో, శోభ సౌందర్య ప్రవాహంలో ఈ మీనములు అనేటువంటి మీనముల లాంటి నేత్రములు కలిగినటువంటి ఆ తల్లి యొక్క చూపులు ఆ విధంగా చెలిస్తూ ఉన్నాయి. ఈ రెండు శ్లోకాల్లో కూడా కేవలం రెండేసి రెండేసి నామాలే ఉన్నాయి. ఆరో శ్లోకంలో కూడా రెండు నామాలే ఉన్నాయి. వదనస్మర మంగళ్య గృహతోరణ చిల్లిక, ఇదంతా కలిపి ఒకటే నామం. అలాగే వక్త్రలక్ష్మి పరివాహ చలన్ మీనాభలోచన, ఇది కూడా మొత్తం కలిపి ఒకటే నామం కింద తీసుకోవాలి. అందుకనే మనకి 183 శ్లోకాల దాకా ఇందులో చెప్పబడ్డాయి. దీర్ఘమైనటువంటి సమాస రచన, చక్కని సౌందర్యంతో కూడినటువంటి కావ్యశోభతో విరాజిల్లుతూ ఉండేటువంటి రచన మనం ఈ లలితా సహస్రనామంలో చెప్పుకుంటూ ఉన్నాం. ఒకసారి మళ్ళీ ఈ రెండు శ్లోకాలు మనం పఠనం చేసుకుందాం. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక వదన స్మర మంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన. 5, 6 శ్లోకాలకి మనం వివరణ చెప్పుకున్నాము. తర్వాతి భాగంలో తర్వాత మరొక 2 శ్లోకాలను గురించి తెలుసుకుందాం. పరమేశ్వరి దయతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.